కాంగ్రెస్ పార్టీకి ఆదరణ కొరువైతుంది దేశవ్యాప్తంగా. మేం చేసేదేం లేదు, వాళ్ళ మాజీ ముఖ్యమంత్రులు, వాళ్ళ మాజీ కేంద్ర మంత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్ని రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాలలో పార్టీని పెట్టి పోతున్నారు. దానికి మేమేం చేస్తాము? ఆ ఫ్రస్ట్రేషను ఎందుకు పోతున్నారు మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భారతదేశంలో రోజు రోజుకి దిగజారిపోతున్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోవాలి. ఆ డెస్పరేషన్లో ఎలక్షన్లు గెలవాలని పసుపు రైతులకి పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నారు. కష్టపడి ప్రపంచ అందరికంటే ఎక్కువ పాపులర్ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో పసుపు రైతులకి మంచి రోజులు వచ్చి భవిష్యత్తు కొంచెం ఉజ్వలంగా కనబడతా ఉంటే వీళ్ళు చాతగానోళ్ళు అరవై సంవత్సరాలు పాలించి ఏమి చేయక పసుపు రైతులను నిండా ముంచింది వీళ్ళు, చెరుకు ఫ్యాక్టరీలు బంద్ చేపించింది వీళ్ళు, ఇంతకుముందు ఎలక్షన్లలో వాగ్దానాలు చేసి ప్రభుత్వంలోకి వచ్చి పనికిమాలిన కమిటీలు వేసుకుని టైంపాస్ చేసి కమిటీ రిపోర్ట్ ఇచ్చినాక దాన్ని ఇంప్లిమెంట్ చెయ్యనోళ్ళు వీళ్ళు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా ఇదే నాయకులతోటి కమిటీ వేసారు. కమిటీ టోటల్ గా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకోవాలని చెప్పింది. చెప్పినా కూడా వాళ్ళు ఆ రిపోర్ట్ చేసి బుట్టదాఖలు చేసిండ్రు, అది ఇంప్లిమెంట్ చేయలేదు. మళ్ళీ ఇవ్వలేదో కమిటీ అంటున్నారు, ఇవాళ కూడా మళ్ళీ కమిటీ అంటున్నారు, టైం పాస్ చేస్తున్నారు. సరే చూద్దాం ఏం చేస్తారు. కానీ మీరు పసుపు పంటని టోటల్ నాశనం చేసిందే మీరాయా కాంగ్రెస్ పార్టీ. పసుపు రైతులకు అధోగతి పట్టించిందే మీరు. మళ్ళా ఇవాళ వాళ్ళని ఏమంటారు? ఇవాళ మేము కష్టపడితే నరేంద్ర మోడీ మహబూబ్ నగర్ లో బోర్డు ఇవ్వటమే కాదు, అక్కడ ప్రకటన చేసిండు, మూడు రోజులకి రెండు రోజుల తర్వాత నిజామాబాద్ వచ్చిండు మాట్లాడిండు, ఆ తెల్లారి కేబినెట్ రెజల్యూషన్ అయిపోయింది, ఆ మర్నాడు రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ సెటప్ చేసుకోవాలా, దేశవ్యాప్తంగా చేసుకోవాలా. నిజామాబాద్ లో కూడా చేస్తారు సెటప్. ఆయన తెలుగుదేశం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆ తెలుగుదేశం మంత్రి రోజుకో పార్టీ మా మారితే మాకు కూడా గుర్తుండదు ఎవడే పార్టీలో. ఆ తెలుగుదేశం ఆయన మోడీ గారికి లెటర్ రాసిందట. మోడీ గారు నాకు చెప్తారు, నేను నీకు చెప్తలేవా, నీకు ఎందుకు? మోడీ గారు నాకు చెప్తారు, నేను నీకు చెప్తా. తమరు ఫస్ట్ మీ పార్టీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ బీవేర్ ఆఫ్ అని రాసింటే గేట్ల మీద ఎవరైనా ఇళ్ళకి పోతే రైతులకు చెప్తున్నాం, beware of this Congress people, తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ వాళ్ళతోటి. ఏమంటున్నారండి? విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి అంటారు. అయ్యో ఇలా చెప్తా విస్తీర్ణత. ఇగో స్పైసెస్ బోర్డు నుంచి తెప్పించినాను, మీ అందరు కాపీ ఇస్తా, వాట్సాప్ లో పెట్టేసి. ఇవి అద్దాలు పెట్టుకుంటే కూడా ఇవాళ పరిశాన్ చేస్తారు. ఇప్పుడు నాకు సైట్ ఉన్నదండి, నేను చదవాలంటే తీయాలి, తీస్తే కానీ చదవలేను. ఇట్లుంటే కూడా అహంకారమా? అలో పెట్టి సోనియా గాంధీ కూడా కూలింగ్ గ్లాసెస్ పెట్టి ఫోటో పెట్టి ఈమె కూడా అహంకారం ఉంది అనడు. సెల్ఫ్ గోల్ స్పెషలిస్ట్ వీళ్ళు కాంగ్రెస్. సరే, సబ్జెక్ట్ కొందాం. విస్తీర్ణత తగ్గి రేట్లు పెరగలేదు, విస్తీర్ణత చాలా పెరిగింది, తెలంగాణలో తగ్గింది. తెలంగాణలో ఎందుకు తగ్గిందో ఈ తెలుగుదేశం మంత్రికి నేను చెప్తా, దాని మీద పనిచేసుకో మంత్రి, ఎందుకు తగ్గింది నేను చెప్తా. తెలంగాణ పసుపు పసుపు మీద దేశం రేట్లు ఉండవు, దేశంలో వండే పసుపు మీద అంతర్జాతీయ డిమాండ్ బట్టి రేట్లు ఉంటాయి. అంతర్జాతీయ డిమాండ్ పెంచింది మోదీ ప్రభుత్వం. ఇది పసుపుకే కాదు, దేశంలో పండించే పంటల మీద, ఎక్స్పోర్ట్ పంట ఎక్స్పోర్ట్ చేసే పంటల మీద, ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యే అనేక వస్తువుల మీద ఎక్స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టింది మోడీ ప్రభుత్వం. కాబట్టి ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి, డిమాండ్లు పెరుగుతున్నాయి. పసుపు రేట్లు కాదు, చాలా ఇక్కడ మన జీడిపి పెరుగుతుంది, మన ఎకానమీ పెరుగుతుంది. అంటే దాని వెనుక చాలా పెద్ద పని ఉన్నది. అది మీకు కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కాదు. మీరు అదే చేసి ఉంటే గిట్లెందుకుంటుంది మీ పార్టీ. ఇక పసుపు రైతులు వినాలే, ఈ దొంగలీలు కాంగ్రెస్ పార్టీలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దేశంలో రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు హెక్టార్ల పసుపు పండింది. Two thousand eighteen nineteen. Two thousand nineteen twenty రెండు లక్షల తొంభై ఆరు వేల నూట ఎనభై ఒకటి హెక్టార్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల యాభై మూడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం యా ఆల్మోస్ట్ మూడు లక్షల ముప్పై మూడు వేల ఇరవై నాలుగు హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గత సంవత్సరం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల పదకొండు హెక్టార్లు. అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలా రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రెండు హెక్టార్ల నుంచి పోయిన సంవత్సరం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల పదకొండు హెక్టార్లకి పెరిగింది. దాని ప్రొడక్షన్ కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది లక్షల యాభై ఏడు వేల నూట ముప్పై టన్నులు భారతదేశంలో పసుపు పండితే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుల పదకొండు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు టన్నుల ఉత్పత్తి పసుపు మన రైతులు చేసిరు దేశంలో. రైతులు మోసపోకుని దిక్కుమాల కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకి. విస్తీర్ణత మన ప్రాంతంలో తగ్గింది. ఎందుకు తగ్గింది మీకు తెలుసు, నాకు తెలుసు. పాపం తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలియదు. ఇక్కడ లేబర్ కాస్ట్ మహారాష్ట్రతో కంపేర్ చేస్తే మూడింతలు ఎక్కువ. ఇక్కడ న్యాచురల్ ఫర్టిలైజర్ కాస్ట్ మహారాష్ట్రతో కంపేర్ చేస్తే కాస్ట్లీ. దీనికోసం ఏం చేస్తారో అది చెప్పండి నాగేశ్వరరావు గారు. పనికి మన రాజకీయం చేయకూడదు. మీకు ఎప్పుడు ఆఫీస్ పెడతాము, ఎంత పెద్ద ఆఫీస్ పెడతాము, పదిహేను వేలు పద్నాలుగు వేలు ఉన్న రేటుని ఇరవై ఐదు వేలు ఎట్ట తీసుకుపోతాము, ఇరవై వేలు ఎట్ట దాటిస్తాము, నేను చెప్తా మీకు. పూర్తిగా పేపర్ పబ్లిసిటీ కోసం ఈయన రాయాలి, ఓ పేపర్ వాడు రాయాలి. ఈయన లెటర్ ఇస్తారట, వాడు రాస్తారట. ఆ రాసింది కూడా అబద్ధాలే అన్ని. విస్తీర్ణత తగ్గలేదు, విస్తీర్ణత పెరిగింది, తెలంగాణలో తగ్గింది. మహారాష్ట్ర చెప్పాలా మీకు? పదిహేడు వేల రెండు వందల ఇరవై నాలుగు హెక్టార్లు పద్దెనిమిది పంతొమ్మిదిల మహారాష్ట్రలో. ఆడికెళ్ళి ఈ సంవత్సరం అంటే పోయిన ఇరవై రెండు ఇరవై మూడు ఎనభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది, అంటే పదిహేడు వేలకెళ్ళి ఎనభై ఎనిమిది వేలకి మహారాష్ట్రలో పెరిగింది హెక్టార్లు. ఆ ఎకరాలు కాదు, హెక్టార్లు. కాబట్టి ఖమ్మంలో కూర్చొని పసుపు మీద రాజకీయాలు చేసే బదులు మీరు సిండికేట్లని ప్రోత్సహిస్తున్నారు కదా. ఇవాళ మిర్చి రైతులు పరేషాన్ ఉన్నారు, వేరే రైతులు పరేషాన్ ఉన్నారు. మా దగ్గర మీ సిండికేట్ చేయబట్టి ఎర్రజొన్నలు పరిశాన్ ఉన్నారు రైతులు. వాటి మీద దృష్టి పెట్టుండ్రి. మార్కెట్ యార్డులు జర డెవలప్ చేసే పని చేయండి. మీ దగ్గర పైసలు లేకపోయా గాలి వాగ్దానాలు ఇచ్చిర్రు. ఏమేమి వాగ్దానాలు ఇచ్చిర్రండి? ఇగో చెప్తా. ఇవన్నీ ఇవన్నీ మీద దృష్టి పెట్టండి తెలుగుదేశం మంత్రి గారు.
రెండు లక్షల రూపాయలు క్రాప్ లోన్ వేవర్ అన్నాడు. ఐదు వందల రూపాయలు ఎక్కువ ఎంఎస్పీ కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు ఎక్కువ అదనంగా ఇచ్చి ప్రొక్యూర్ చేస్తా అన్నాడు. మళ్ళీ అలా పెద్ద ఆయన వీళ్ళందరూ పెద్దలందరూ నాకు తెలిసిన వాళ్ళు, ఏమో అనుభూతి కదా నాకు. కోదండ రెడ్డి గారు ఏనాడో మాట్లాడుకుంటూ పది రోజుల కింద ఎంఎస్పీ కంటే రేటు తగ్గితే ఐదు వందలు ఇస్తామన్నారు. అంటే గోల్, మళ్ళా గోల్ గుమాయిస్తారు రైతులు. మళ్ళా రీఓపెన్ ఆల్ షుగర్ ఫ్యాక్టరీస్. చెరుకు రైతులకు చెప్తా ఉన్నా, ఇప్పుడు లేరే ఇక ఆడ ఏడున్నారు చెరుకు రైతులు మన పార్లమెంట్ లో. ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చేయబట్టే బంద్ అయ్యాయి. కేసీఆర్ వచ్చినప్పటి నుంచి బంద్ అయ్యి ఉన్నాయి. అంతకుముందు దాన్ని మొత్తం గందరగోళం చేసి ఈ తెలుగుదేశం మంత్రి గారు, మీకు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే దాన్ని ప్రైవేటైజ్ చేశారు. యాదుందా మీకు? యాదున్నదా? యాద చేయాలనా? దాని తర్వాత అప్పుడు మీరు అపోజిషన్లో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు దాని మీద కమిటీ వేసారు. ఆ కమిటీని రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉండగా వేసారు హౌస్ కమిటీ. ఆ హౌస్ కమిటీ టేక్ ఓవర్ చేయాలని రాసిచ్చింది. దాన్ని తీసుకుపోయి పుట్టదాఖలు చేసారు ఆంధ్ర రాయలసీమ నాయకులు. మీరు కూడా మాట్లాడితే ఎట్లనండి ఖమ్మంలో కూర్చొని ఇందూరు జిల్లా విషయంలో? ఈయన ఏమన్నాడండి, మా పార్టీ తుర్కోల కోసం అన్నాడు తుమ్మల నాగేశ్వరరావు. మేము తుర్కోల కోసమే మా కాంగ్రెస్ పార్టీ అన్నాడు. ఇవన్నీ రాజకీయాలు వద్దు, సరే వాళ్ళ వాళ్ళ కర్మాలు పోతారు. కానీ రైతులకు చెప్తా ఉన్నా, విస్తీర్ణత మన దగ్గర ఎందుకు తగ్గింది మీకు తెలుసు, నాకు తెలుసు. దానికి కారణాలు మేజర్గా labour cost, natural fertilizer cost. ఇవాళ మనకు మంచి రోజులు వస్తుంటే జీర్ణించుకోలేక కడుపు మండిపోయి అందులో ఉన్న అందులో ఉన్న మస్తు మంది సీనియర్ నాయకులు మన జిల్లాల వాళ్ళ కొడుకు వయసు ఉన్నోడు ఫస్ట్ టైం ఎంపీ అయ్యి వీళ్ళు ముప్పై ఐదేళ్ల నుంచి శాతగాంది నేను తీసుకొచ్చి ఇచ్చే అది జీర్ణించుకోలేక.